హాయ్, హలో, నమస్తే, welcome back to my channel thiripalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈరోజు నేను పన్నీర్ బటర్ కీమా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది, డాబా స్టైల్లో చేయబోతున్నాను. మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ధనియాలు, జీలకర్ర, అనాస పువ్వు, అలాగే మొగ్గలు, ఇలాయచి, చెక్క, అలాగే షాజీరా, జీడిపప్పు, గసగసాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని నేను ముందు ఒక గంట ముందైతే నానబెట్టుకుంటున్నాను. వీటినన్నిటిని నానబెట్టుకొని పక్కనైతే ఉంచుకున్నాను. నేను పన్నీర్ని తీసుకొని ఇలా బాగా తురుముకుని పక్కనైతే ఉంచుకున్నాను. ఈలోగా ఇవైతే నానిపోయాయి. నానిపోయిన మిశ్రమాన్ని నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు తీసుకొని నేనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే టమాటాలని కూడా తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కనైతే ఉంచుకోవాలి. చూడండి, నేనైతే గ్రైండ్ అయితే చేసేసుకుంటున్నాను. గ్రైండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని బటర్ని, ఈ కర్రీకి బటర్తోనే చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ని అయితే తీసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా అయితే తురిమి పక్కనైతే పెట్టుకున్నాను నేను. ముందైతే వేడి నీళ్ళలో వేసుకుని పన్నీరు దానికి ఉన్న స్మెల్ అంతా పోయే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం తురుముకోవాలి. ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు బటర్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బటర్ని యాడ్ చేసుకొని వేడయ్యాక ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని నేనైతే బండిలో వేసుకున్నాను. అలాగే ఉల్లిగడ్డలు వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయనైతే వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకొని తర్వాత మనం మసాలానన్నింటినీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని అయితే బాండిల్లో వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా మనకు తగినంత వేసుకోవాలి. చూడండి, నేనైతే షుగర్ని యాడ్ చేశాను 1 టేబుల్ స్పూను. దీనివల్ల ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా అయితే కలుపుకొని బాగా స్లో ఫ్లేమ్లోనే ఇదంతా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బటర్ అయితే పైకి అయితే తేలిపోయింది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ని అయితే ఈ కర్రీలోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని బాగా థిక్నెస్ ఉంటుంది దీనికి. మనం 2 మినిట్స్ అయితే బాగా ఉడికించుకొని ఆయిల్ పైకి తేలాక మనం నేనైతే 2 టీ గ్లాసుల వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోండి. నేనైతే చూడండి ఇదైతే అయిపోయింది, ఇదైతే ఆయిల్ అయితే తేలింది పైకి. ఇప్పుడు నేను 2 టీ స్పూన్ల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత అయితే ఉంచుకొని మనం 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో దీన్ని ఆ మసాలా అంతా బాగా ఈ పన్నీర్ కీమాకి పట్టేంత వరకు స్లో ఫ్లేమ్లో మనమైతే ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేనైతే క్వాంటిటీకి తగ్గ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకొని 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసిన తర్వాత ఆయిల్ అయితే బటర్ అయితే బాగా పైకి తేలింది. ఇప్పుడు పన్నీర్ మసాలాని అయితే నేను చల్లుకొని అలాగే కొత్తిమీర, కస్తూరి మేతి కూడా చల్లుకుంటున్నాను. ఈ కస్తూరి మేతి వల్ల కూర చాలా టేస్ట్ పెరుగుతుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కస్తూరి మేతి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాకు కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర చల్లుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి.
బాగా కలిపెట్టుకొని తర్వాత లాస్ట్లో కస్తూరి మేతినైతే నేను యాడ్ చేస్తున్నాను.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కస్తూరి మేతి వల్ల ఈ కర్రీకి టేస్ట్ చాలా వస్తుంది, అలాగే చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇప్పుడైతే నేను కస్తూరి మేతిని అయితే ఇలా నలుపుకొని యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇలా నలుపుకొని మనం కస్తూరి మేతిని అయితే యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇది అచ్చం డాబా స్టైల్లో ఎలా ఉంటుందో మనం హోటల్లో తింటే అంతకన్నా టేస్టీగా ఉంటుందండి.
కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకుందాం.
అందులో హోటల్లో వాళ్ళు చేసేది ఎలా చేస్తారో మనకు తెలియదు కదా.
అలాగే మీరు ఎలా పన్నీర్ కర్రీ చేస్తారో కామెంట్ చేయండి.
ఇలా మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ రుచే వేరు కదా.
ఇలా ట్రై చేయండి. పన్నీర్ బటర్ కీమా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ కర్రీ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను.
అలాగే మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. నేను చూడండి, ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను.
సర్వ్ చేసుకొని పైన కొంచెం గార్నిష్ కోసం బటర్, కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాను.
ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.